మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు చేసే వ్యాపారం మీకు కలిసి రావట్లేదు లేదా మీ వ్యాపారం ఉన్నట్టుండి నష్టాల్లో పడిపోయింది అనుకునేవారు ఇప్పుడు చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మీ వ్యాపారంలో మళ్ళీ లాభాలు వచ్చి మీరు సంతోషంగా ఉంటారు. బాగా కొనసాగుతున్న వ్యాపారంలో అనుకోకుండా నష్టాలు ఎదురై సమస్యల్లో పడిపోయిన వారు కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని పంచమి రోజు తప్పకుండా పాటించాలి. పంచమి రోజు మీ వ్యాపార స్థలంలో డబ్బులు దాచే ప్రదేశం వద్ద నిల్చుని ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. ఒక ఎర్రని వస్త్రంలో ఒక వక్క, రాగి నాణెం, గోమతి చక్రాలు పెట్టి మూటలాగా కట్టాలి. ఇలా చేసేటప్పుడు వ్యాపారం బాగుండాలి అని మనసులో కోరుకోవాలి. అలా ఆ మూటను పంచమి రోజు రాత్రి సమయంలో దగ్గరలోని ఏదైనా రావి చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. ఆ రావి చెట్టుకు బెల్లం మరియు పంచదార కలిపిన నీళ్లను రాగి చెంబుతో సమర్పించాలి. అలా సమర్పించిన తరువాత ఆ మూటను ఆ చెట్టు మొదలు దగ్గర గొయ్యి తీసి పాతేయాలి. తరువాత ఆ రావి చెట్టును నమస్కరించుకొని మీ వ్యాపారం చక్కగా ఉండాలి అని కోరుకోవాలి. ఒక రెండు రోజుల తర్వాత ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక రావి ఆకును తీసుకుని వచ్చి మీ వ్యాపార స్థలంలోని డబ్బు దాచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా మూడు పంచములు చేయాలి. మళ్ళీ కొత్త ఆకును పెట్టేటప్పుడు పాత ఆకును తీసుకుని వెళ్ళి నీటి ప్రవాహంలో పడేయాలి. ఇక మీ వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇలా మూడు పంచములు చేసిన తర్వాత ఆ మూడవ ఆకును అలాగే మీ దగ్గరే ఉంచుకోవచ్చు. మీ వ్యాపారంలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతటి శక్తివంతమైన పరిష్కారం ఇది. కాబట్టి మీరు కూడా ఈ పరిష్కారం పాటించి సంతోషంగా ఉండండి. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసి ప్రయోజనాన్ని పొందవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.